వైసీపీ వైఎస్ఆర్ ని అవమానించింది: ప్రియాంక దండి. విశాఖ జిల్లాలో తూర్పు నియోజకవర్గం ఆదివారం బీచ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ప్రియాంక దండి పాలాభిషేకం చేసి వైఎస్ఆర్ కి నివాళులర్పించి ఆయన పూలమాల వేశారు. కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవ చేసి వారి గుండెల్లో దేవుడిగా నిలిచిపోయారని ఆమె తెలిపారు. ఆయన ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ, 108, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు రుణమాఫీ, ఉచిత కరెంట్ లాంటి ప్రజా ప్రయోజన పథకాలు ముఖ్యమంత్రిగా ఆయన ప్రవేశపెట్టి లక్షల మందికి మేలు చేకూర్చారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనేదే వైఎస్ఆర్ తన ధ్యేయమని చెప్పేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ తొలగించి పార్టీ జెండాలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ మాత్రమే పెట్టి వైఎస్ఆర్ ని అవమానించారు. మన నాయకుని అవమానించిన పార్టీలో వైఎస్ఆర్ అభిమానులు ఇంకా కొనసాగకూడదని, తిరిగి కాంగ్రెస్ లోకి రావాలని ఆమె పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులు అర్పించామని ప్రియాంక తెలిపారు. కార్యక్రమంలో నాయకులు గుర్రం కనకారావు, హసరి నాయుడు, జగన్ మురారి, మహిళా నాయకులు కాండో గాయత్రి, యూత్ కాంగ్రెస్ నాయకులు సాయి చైతన్య, ప్రవీణ్ కౌశిక్, రితీష్, మౌని, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అది ఒక్క కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. తీసుకొచ్చారు. మీ వైఎస్ఆర్ పార్టీ అంటే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.